నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. ఒక అమ్మాయి పెళ్లికి ముందు చేసిన తప్పు అది తన పెళ్లిని రద్దు చేసే దిశగా ఒక తీర్పును వెలువరుస్తుంది జార్ఖండ్ హైకోర్టు. అసలు ఏం జరిగింది, అసలు ఈ కేసులో ఏమి తప్పుదం చేసింది అనేది మనం కనుక తెలిసినట్లయితే, ఒక జంట అనేది కోర్టును అప్రోచ్ అవ్వడం జరిగింది. ఒక వ్యక్తి అనల్మెంట్ కింద కేసు ఫైల్ చేశారు. అనల్మెంట్ అని అంటే నాకు మోసపూరితమైన మాటలు చెప్పేసి నన్ను మోసం చేసి ఈ పెళ్లి అనేది చేయడం జరిగింది, నాకు వివరాలన్నీ కూడా పెళ్లికి ముందు చెప్పకుండా దాచిపెట్టడం జరిగింది అని చెప్పేసి అతను ఒక పిటిషన్ వేశారు. దీన్ని అనల్మెంట్ కింద తీసుకున్నారు. అంటే నా పెళ్లిని రద్దు చేయండి అని చెప్పేసి అడగడం. ఇది వితిన్ 1 ఇయర్ లోపు, పెళ్ళైన 1 ఇయర్ లోపే మనము వేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ అమ్మాయి పెళ్లికి ముందు వేరే ఒక వ్యక్తితోటి కొన్ని రోజుల పాటు కూడా లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నది. అంటే లివింగ్ రిలేషన్షిప్ అనేది ఒక మంగళసూత్రము మెట్టలు ఒక పెళ్లి జరగదేమో కానీ మొత్తం భార్య భర్తలుగా వాళ్ళంతా కూడా భర్త భార్యగానే అనుకొని వాళ్ళిద్దరూ ఒకే గదిలో వాళ్ళ యొక్క జీవితం అనేది కొనసాగిస్తూ ఉంటారు. అట్లా కొన్ని రోజులు ఉన్న తర్వాత వారిద్దరికి చెడిపోయిన తర్వాత ఇమీడియట్గా ఆమె ఏం చేసిందంటే తల్లిదండ్రులు చూసిన పెళ్లి సంబంధాన్ని ఒప్పుకొని ఇటు పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే పెళ్లికి ముందు నేను ఇలా ఒక వ్యక్తితోటి ఒక గదిలో నేను ఉన్నాను, నేను లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నాను అనే విషయాన్ని దాచిపెట్టడం అనేది జరిగింది. అంటే తెలుస్తుందో తెలియదులే, ఎందుకు నేను చెప్పను, చెప్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో అని చెప్పేసి వాళ్ళు ఆ విషయాన్ని పూర్తిగా దాచేసిన తర్వాత పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత ఏదో ఒక వ్యక్తితోనో లేదంటే ఇంకా అతనికి కొన్ని కారణాల వల్ల ఈ విషయం తెలిసిన వెంటనే నాకు ఇలా చేశారు, నేను మోసపోయాను అని చెప్పేసి అప్పుడు కోర్టును అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయిన తర్వాత ఇమీడియట్గా కోర్టు దాన్ని పరిశీలించింది. ఆ జార్ఖండ్ హైకోర్టు కూడా అసలు ఏం జరిగింది, పెళ్లికి ముందు నిజంగానే ఇలా జరిగిందా అని చెప్పేసి మొత్తం పూర్తిగా పరిశీలించిన తర్వాత పెళ్లి సమయంలో ఎవరెవరైతే ఉంటారో పెద్దలు మాట్లాడుతూ ఉంటారు. అదేవిధంగా అమ్మాయి అబ్బాయి కూడా మాట్లాడుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు సందర్భాలలో నేను ఇలా చేశాను, నాకు ఇలా ప్రీవియస్లో ఇలా ఉంది అని చెప్పేసి కొంతమంది దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తారు, కొంతమంది దాన్ని విషయాన్ని దాచిపెడతారు. కానీ ఆ విషయం ఎక్కడ కూడా రివీల్ అవ్వకుండా అన్ని తగు జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ ఏమైందనంటే ఇక్కడ తెలిసిపోయింది. పెళ్ళైన తర్వాత కొన్ని రోజులకి తెలిసిపోవడంతో నాకు ఇలా చేశారు కాబట్టి నాకు ఈ పెళ్ళి ఒకవేళ నిజంగానే చెప్పి చేసుకుంటే నాది ఇంకోలా ఉండేది, కానీ వీళ్ళు మొత్తం విషయాన్ని దాచిపెట్టి చేశారు కాబట్టి నన్ను ఇక్కడ మోసం చేశారు అన్న దాని కిందనే అతను చేశాడు. అయితే దీన్ని వైడబుల్ మ్యారేజ్ కింద కన్సిడర్ చేశారు. అంటే పెళ్లి రద్దు చేయడం అన్నట్టు. ఇంకా అసలు ఈ పెళ్లి జరగనట్టుగానే వీరిద్దరు పెళ్లి చేసుకున్నప్పటికీ కూడా ఇది పెళ్లి జరగని కిందనే కన్సిడర్ చేయబడుతుంది. వీరిద్దరు కూడా ఇప్పుడు ఎవరైతే వధూవరులు ఉన్నారో ఆ కొత్త జంట, వారిద్దరు కూడా పెళ్లి జరగని కిందనే కన్సిడర్ చేయబడుతుంది అన్నట్టు. అయితే ఆ వ్యక్తికి ఇప్పుడు ఎలాంటి ఎవిడెన్సెస్ అంటే ప్రతి ఎవిడెన్సెస్ అనేవి ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు అతనికి ఎలా తెలిసింది, ఎవరు చెప్పారు, ఒకవేళ ఓరల్గా ఎవరైనా చెప్పారు అంటే ఆ పర్సన్ని తీసుకొచ్చేసి కోర్టులో సాక్ష్యం చెప్పించాలి. ఇక లేదు ఎవరైనా ఫొటోస్ పంపించారు, వీడియోస్ పంపించారు, లేదంటే ఎవరైనా వచ్చి చెప్పడం కానివ్వండి, లేదంటే ఏదో ఒకటి మనకు చూపించడం కానివ్వండి, లేదంటే ఆవిడ దగ్గరే ఏదన్నా ఫోటోలు దొరకడం కానివ్వండి, ఇలాంటివి జరిగితే వాటిని ఎవిడెన్సెస్ కింద కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ప్రొడ్యూస్ చేసిన తర్వాత అప్పుడు దాన్ని పరిశీలించి ఇమీడియట్గా ఉంటుంది. అయితే ఇందులో ఇంకా కొంతమందికి ఒక డౌట్ వస్తుంది కదా, ఏంటంటే ఈ పెళ్లి రద్దయినప్పటికీ కూడా అమ్మాయి అతన్ని పెళ్లి చేసుకున్నది కాబట్టి ఇందులో వాళ్ళు ఏమైనా మెయింటెనెన్స్ కానివ్వండి, అల్యూమిని కానివ్వండి అడగడానికి స్కోప్ ఉంటుందంటే ఛాన్సే లేదు. ఎందుకు అనంటే ఆ అమ్మాయికి ఎలాంటి రైట్సే ఉండవు. రీజన్ ఏంటి, అక్కడ అసలు పెళ్లి దగ్గర ఆ వ్యక్తితోటి వేరే ముందు ఒక వ్యక్తితో నేను భర్తగా ఊహించుకొని అతనితో కలిసి ఉన్నాను అన్న విషయాన్ని పూర్తిగా దాచిపెట్టి మోసం చేసి అక్కడ ఏమీ జరగనట్టుగానే ఆవిడ పెళ్లి చేసుకోవడం జరిగింది కాబట్టి ఇక్కడ ఆల్రెడీ మోసం చేయబడ్డారు, మోసపూరితంగా పెళ్లి జరిగింది కాబట్టి ఇక్కడ అలాంటి అల్యూమిని కానివ్వండి, మెయింటెనెన్స్ కానివ్వండి, ఆ అమ్మాయికి అడిగే రైట్స్ అనేవి ఉండవు, ఉండే ఛాన్స్ కూడా లేదు. ఇకపోతే పెళ్లి ఖర్చులు అంటారు. పెళ్లి ఖర్చులు కానివ్వండి, మేము ఇలా ఇచ్చాము, మేము ఇంత కట్నం ఇచ్చాము, ఇలా చేసాము, అలా చేసాము అని చెప్పేసి అంటారు కదా, అది అబ్బాయి వాళ్ళ యొక్క ఇది అన్నట్టు. అంటే వారి మనసుకు నచ్చి ఎందుకులే వాళ్ళదేదో వాళ్ళు పోతారు అని చెప్పేసి అనుకోని కనుక ఇస్తే ఓకే, అంతేగాని వీళ్ళు డిమాండ్ చేయడానికి లేదు. మా పెళ్లి ఖర్చులు ఇంత అయ్యాయి, మేము ఇంత పెళ్లి పెట్టి చేసుకున్నాము, మాకు ఇన్ని ఖర్చులు చేసాము కాబట్టి మీరు ఆ డబ్బుల్ని రిటర్న్ చెయ్యండి అని చెప్పేసి అడిగే రైట్స్ కూడా ఇక్కడ ఉండవు. ఎందుకంటే అతని నమ్మకాన్ని, అదేవిధంగా అతని యొక్క పర్సనల్ లైఫ్ మీద కొంచెం అతని యొక్క పరువు పోయే విధంగా కూడా వీళ్ళు చేశారు పెళ్ళి అనే పేరుతో కాబట్టి ఇంకా అతనికే ఇంకా ఎక్కువ రైట్స్ ఉంటాయి. భర్తగా స్థానంలో వచ్చిన వ్యక్తికే అతనే ఇంకా కేసులు ఫైల్ చేసుకోవడానికి కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది, అంతే తప్పించి ఇక్కడ ఉండదు అన్నట్టు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ కేసులో ఏదైతే జార్ఖండ్ హైకోర్టులో జరిగిందో ఈ కేసు పరంగా మొత్తం పరిశీలించిన తర్వాత అప్పుడు దీన్ని ఈ పెళ్లిని క్యాన్సిల్ చేస్తూ వైడబుల్ మ్యారేజ్ కింద కన్సిడర్ చేస్తూ రావడం అనేది జరిగింది. ఇది మనము చూసేసుకుంటే హిందూ మ్యారేజ్ యాక్ట్ 13B కింద కూడా కన్సిడర్ చేయబడుతుంది. ఇది section 12 sub clause 1 sub clause C ప్రకారంగా దీన్ని కన్సిడర్ చేస్తారు అన్నట్టు. దీన్ని బేస్ చేసుకున్న తర్వాత ఈ పెళ్లి అనేది రద్దు కింద కన్సిడర్ చేస్తుంది. రీజన్ ఏంటంటే ఎప్పుడైనా సరే ఎలాంటి నిజాలైనా సరే మీరు గనక చెప్పి పెళ్లిళ్ళు చేసుకుంటే వారికి ఇలాంటి రైట్స్ ఉండవు. ఒకవేళ మీరు ఎప్పుడైతే దాచిపెట్టి చేసుకుంటారో ఆ పెళ్లి పూర్తి స్థాయిలో ఆ వ్యక్తి వితిన్ 1 year లోపలగా కనుక వేసుకున్నట్లు అయితే ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా అతను పెళ్లి అనేది జరగలేదు. అమ్మాయి కానివ్వండి, అబ్బాయి కానివ్వండి, అబ్బాయి కూడా కొన్ని కొన్ని సందర్భాలలో మోసం చేస్తారు. అంటే పెళ్లి జరిగిపోతుంది, లేదంటే వేరే వైఫ్ ఉంటుంది, చెప్పకుండా అక్కడ తనకు పిల్లలు పుట్టట్లేదనో ఇంకా ఏదనో ఇక్కడికి వచ్చేసి మళ్ళీ పెళ్లి చేసుకుంటారు, అది దాచిపెట్టి ఉంటుంది. తర్వాత నెక్స్ట్ ఏదో ఒక సందర్భంలో తెలిసిందనుకోండి, అది మనకు వితిన్ 1 year తెలిస్తే ఇంకా హ్యాపీ, లేదు 1 year తర్వాత తెలిసిందంటే అప్పుడు కంటెస్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే నేను ఇంకా విడాకుల కిందనే కన్సిడర్ చేయబడుతుంది, విడాకులు వేసుకోవాల్సిన పరిస్థితి చోటు చేసుకుంటుంది. అంతే తప్పించి పెళ్లి క్యాన్సిల్ చేయండి అని చెప్పేసి అనడానికి లేదు. ఇక్కడ కోర్టు కూడా దీని విషయంలో అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆలోచించదు. అదే మీరు డివోర్స్ కోసం వెళ్ళారనుకోండి, అన్ని ప్రతిదీ ఎవిడెన్స్ అడుగుతుంది అన్నట్టు. మీరు ఎందుకు ఫస్ట్ తెలుసుకోలేదు, ఇన్ని సంవత్సరాలలో మీరు ఏం చేశారు, మీకు ఎప్పుడు డౌట్ రాలేదా, మరి పిల్లలు పుట్టే వరకు ఏం చేశారు, పిల్లలు పుట్టకపోతే మరి మీరు ఇన్ని 2 years కానివ్వండి 3 years కానివ్వండి చేస్తున్నప్పుడు మీకు అనుమానం రాకుండా ఉందా, అసలు మీరు ఏ సమయంలో ఎలా అబ్జర్వ్ చేశారు, ఇవన్నీ కూడా పూర్తిగా ఎంక్వైరీ చేస్తారు అన్నట్టు. అప్పుడు కొంచెం టైం ప్రాసెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అదే ఇప్పుడు మనం చెప్పినట్టుగా వైడబుల్ మ్యారేజ్ కానీ అనల్మెంట్ కానివ్వండి ఇవి చూసుకున్నారనుకోండి, దాంట్లో చాలా ఈజీ ప్రాసెస్గా పెళ్లి క్యాన్సిల్ అయిపోతుంది, విత్ ఇన్ 1 ఇయర్లో అవుతుంది. తర్వాత మోసం చేసినట్టుగా మనకు ప్రూఫ్స్ ఉంటాయి, దాంతోపాటు అక్కడ నిజానిజాలు ఏంటి అనేది చాలా త్వరగా తెలుసుకోవడానికి స్కోప్ ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి కాబట్టి దాన్ని పెట్టేసి మనం హ్యాపీగా పెళ్లిని క్యాన్సిల్ చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. ఇలాంటివన్నీ ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. మ్యాట్రిమోనియల్స్ ద్వారా వచ్చే మ్యాచెస్ కానివ్వండి, కొంచెం మధ్యవర్తిత్వం నుంచి కూడా దూరం నుంచి ఎవరో చెప్తారు, అంటే మనకు మధ్యలో ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళు చెప్పిన దాంట్లో కానివ్వండి, ఇలాంటి భార్య చనిపోయింది అని చెప్తారు, కానీ చనిపోదు, ఆవిడ బ్రతికే ఉంటుంది, కానీ ఇక్కడ పెళ్లి చేసుకుంటారు. ఇలాంటివన్నీ కూడా ఈ మధ్య కాలంలో కోర్టులో ఎక్కువ కేసులు ఫైల్ అవుతున్నాయి. ఏదైనా సరే కానీ ఇప్పుడు ఇలాంటివి ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దాంతోపాటు మీరు విత్ ఇన్ 1 ఇయర్లో తెలుసుకునే ప్రయత్నం చేస్తే మాత్రం, లేదంటే పెళ్లికి ముందు అన్ని ఎంక్వైరీస్ బాగా చేసుకోండి. అంటే మ్యారేజ్ చేసుకుంటున్నప్పుడు ఆ వ్యక్తి యొక్క గుణగణాలు కానివ్వండి, అదేవిధంగా ఆ వ్యక్తి యొక్క బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, అతనికి ఏమైనా ప్రీవియస్లో ఎలాంటి రిలేషన్షిప్స్ ఉన్నాయి, ఒకవేళ నిజంగానే లివింగ్ రిలేషన్షిప్ ఉందా, లేదు అంటే ఏమయ్యింది, ఏమైనా బ్రేకప్స్ ఉన్నాయా, తను ఇంకా కాంటాక్ట్లో ఉందా, ఇవన్నీ తెలుసుకొని కొంచెం టైం తీసుకున్నా పర్వాలేదు, కానీ చేసుకుని టప్పుడు మాత్రం అన్ని ఎంక్వైరీ చేసుకొని పూర్తిగా పరిశీలించిన తర్వాత పెళ్లి చేసుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా ఛాన్స్ ఉంటుంది. అదే ఏం ఎంక్వైరీ చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లంలలో పడుతుంటుంది, పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ జార్ఖండ్ హైకోర్టు ఇచ్చిన తీర్పు చాలా అందరికీ ఎప్పటి నుంచో ఉన్నదే, కాకపోతే చాలా క్లియర్ కట్గా ఇచ్చేస్తారు అన్నట్టు. ఇలాంటి వాటిలలో హైకోర్టు ఇచ్చింది కూడా చాలా క్లియర్గా అమ్మాయి అక్కడ మోసం చేసినట్టు చాలా ఎవిడెన్సెస్తో ఉంది కాబట్టి తొందరగా అక్కడ ఆ పెళ్లిని రద్దు చేయడం అనేది జరిగింది. కాబట్టి ఇలాంటివి జరుగుతున్నాయి, బీ కేర్ఫుల్, జాగ్రత్త. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.